ఇటీవలే కాలంలో గుండెపోటు మరణాలు కలిచివేస్తున్నాయి. చిన్న, పెద్ద తేడా లేకుండా అనేక మంది ప్రజలు గుండెపోటుతో చనిపోతున్నారు. అంతవరకు బానే ఉన్న వాళ్ళు ఒక్కసారిగా కుప్పకూలి ప్రాణాలు వదులుతున్నారు. తాజాగా గుండెపోటు కారణంగా ఓ యువ క్రికెటర్ మరణించాడు. కర్ణాటక మాజీ క్రికెటర్ కె hoysala గుండెపోటుతో కన్నుమూశాడు. కేవలం ముప్పై నాలుగు ఏళ్ల వయసులోనే అతడు మైదానంలోనే కుప్పకూలి చనిపోయాడు. ఏజీ సౌత్ జోన్ టోర్నమెంట్లో భాగంగా బెంగళూరులోని ఆర్ఎస్ఐ క్రికెట్ మైదానంలో తమిళనాడు, కర్ణాటక మధ్య మ్యాచ్ ముగిసిన అనంతరం ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్ గెలిచిన కర్ణాటక ఆటగాళ్లు సెలబ్రేషన్స్లో మునిగిపోయారు. ఆ సమయంలో తీవ్రమైన ఛాతీ నొప్పితో hoysala మైదానంలోనే కుప్పకూలిపోయాడు. గమనించిన తోటి ఆటగాళ్లు, సిబ్బంది హుటాహుటిన అతన్ని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే hoysala గుండెపోటు కారణంగా మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ విషాద ఘటన ఫిబ్రవరి ఇరవై రెండున జరగ్గా తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న పలువురు క్రికెటర్లు, అభిమానులు hoysala మృతికి సోషల్ మీడియా ద్వారా సంతాపం తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. కాగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా, బౌలర్గా అండర్ ఇరవై ఐదు విభాగంలో కర్ణాటక జట్టుకు hoysala ప్రాతినిధ్యం వహించాడు. కర్ణాటక ప్రీమియర్ లీగ్లో కూడా ఆడాడు.